హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా పండు మిరపకాయలు అయితే మా వారైతే తీసుకొచ్చారండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే నేను ఇంకా పండు మిరపకాయలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. అది కాక ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా వేసవి కాలంలో ఆవకాయ, ఇలాగే పండు మిరపకాయలు పచ్చడి, ఇలాగే టమాటా పచ్చడి ఇలాంటివి అయితే మనము వేసుకుంటూ ఉంటాం కదా. ఆల్రెడీ నేనైతే టమాటా పచ్చడి అయితే నేను ఏం అంటే నేను బయట తీసుకున్నాను. ఇంకా వాటితో అయితే ఏం పని లేదు కదా. ఇంకా పండు మిరపకాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి తాజాగా. అలాగే ఇంకా మా వారికి పండు మిరపకాయల అంటే పికిల్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని నేను వన్ వన్ కేజీ తెప్పించాను అనమాట. ఎందుకంటే ఇద్దరమే కాబట్టి అంత ఖర్చు అయింది, ఖర్చు అయితే ఏమి ఉండదు. మిరపకాయలు ఇంకా అదిగా కొంచెం స్పైసీగా ఉంటాయి అవి. ఇంకా నిలవ పచ్చడి అంటే ఇంకా దానికి తగ్గట్టు దీంట్లోకైతే మామిడి అల్లం అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా మామిడి అల్లము తెప్పించి పండు మిరపకాయలు ఇలా తాజాగా అంటే బాగా క్లీన్గా కడిగేసి ఇక్కడైతే నేను పెట్టేశాను. అలాగే ఇక్కడైతే మామిడి అల్లం తెప్పించానండి. వన్ కేజీ మిరపకాయలకి, పండు మిరపకాయలకి పావు కిలో తగ్గట్టు పట్టు పడుతుందండి. అంటే మామిడి అల్లం అంటే అవి కొంచెం గీరి చూస్తే, కొంచెం వాటి మీద పొట్టు తీస్తే మనకి మామిడి వాసన వస్తుందన్నమాట. మామిడికాయ వాసన అనేది వస్తుందన్నమాట. చాలా అంటే చాలా వాసన ఉంటుందండి. అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పికిల్ అయితే. ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను ఇక్కడైతే దాని మీద పొట్టు అయితే వద్దు, తీయొద్దు అని చెప్పిందనమాట మా అమ్మ. అందుకే నేనైతే అలాగే బాగా క్లీన్ చేసేసి సన్నగా తరిగేస్తున్నాను అనమాట. అలాగే దీంట్లోకి అయితే నేను కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఎక్కువ తీసుకోలేదండి. forty forty all forty five grams అయితే నేను చింతపండు అయితే తీసేసుకున్నాను. అలాగే మీరు ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని చింతపండులో కొంచెం అంటే ఇసుక లాంటివి ఉంటాయన్నమాట. కొంచెం మట్టి అనేది పంటి కింద ప పడ్డా దానికి అస్సలు ఇంకా ఇంకోసారి టచ్ కూడా చేయాలనిపించదు. అందుకని చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా నిదానంగా చేసుకొని, ఎందుకంటే మనము ఇది పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకొని తినేవి కావు కాబట్టి ఇది ఏంటంటే స్టాక్ పెట్టుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టు మనము జాగ్రత్త తీసుకుంటే నిల్వ అనేది ఉంటుందన్నమాట పచ్చడి.
ఇక్కడైతే నేను క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మొత్తము తీసుకొని దీంట్లో అయితే నేను ముందు గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసి ఇది ముందు నానబెట్టేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఏమైనా మట్టి ఉన్నా లేకపోతే ఇసుక రేణులు ఉన్నా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పటికైనా అండి మీరు పప్పులో వేసుకోవడానికైనా మీరు కొంచెం నానబెట్టుకొని చింతపండు పులుసు అనేది తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఏ వంట అయినా పప్పు అంటే పప్పు అయితే కంపల్సరీ చింతపండు పడాల్సిందే. అలాగే ఇక్కడైతే నేను క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అలాగే నేను ఇక్కడ పండుమిరపకాయలు చూసారా ఎంత బాగా తాజాగా ఉన్నాయో. ఇదైతే నేను వచ్చేటప్పుడు తీసుకొచ్చానమాట ఇంటి నుంచి. ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొచ్చానమాట. ఇంకా అక్కడ వేయడం కుదరలేదు, ఇంకా అమ్మవారి ఇంట్లో అయితే వేద్దామనని నేను ఇక్కడికైతే తీసుకొచ్చానమాట. మీలో ఎంతమంది ఊరగాయలు వేయడం స్టార్ట్ చేశారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఎవరికి ఏ ఊరగాయ ఎక్కువ ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వేడి వేడి అన్నంలో ఆవకాయ, కొత్త ఆవకాయ అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త ఆవకాయ కాబట్టి ముక్క కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నాకైతే ఆవకాయ అంటేనే ఎక్కువగా ఇష్టం అండి. నాకు టమాటాకాయ టమాటా అన్నా లేకపోతే పండు మిరపకాయలన్నా నాకు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి ఈ ఊరగాయ అంటేనే ఎక్కువగా ఇష్టం. ఆవకాయ అమ్మని ఎవ్వరు మర్చిపోలేరు అంత ఈజీగా. అలాగే అమ్మని ఇష్టపడిన వాళ్ళు ఆవకాయని కంపల్సరీగా మన ఇండియన్ స్పెషల్ మన ఇండియన్స్ వాళ్ళైతే కంపల్సరీ ఆవకాయ అయితే రుచి చూడకుండా ఎవ్వరు ఉండరండి. ఇక్కడైతే నేను సన్నగా అయితే పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే నేను ఇందాక చెప్పాను కదా, నేను ఒక కేజీ మిరపకాయలకి కొంచెం ఫార్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానని. అలాగే నేనైతే ఇప్పుడు మిక్సీలో వేద్దామని అయితే నేను ఫస్ట్ మీకు చూపిస్తున్నానండి. ఇవేంటంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం మిరపకాయలు మనం తొడిమెలు తీసేసి అలాగే కొంచెం మధ్యలోకి అయితే కట్ చేసేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగా మెత్తగా మెదుగుద్దండి. మరీ అంత పేస్ట్ లాగా అయితే మెదపొద్దు. ఇక్కడైతే నేను దీంట్లోకి అల్లం మామిడి అల్లం తీసుకున్నాను కదా, అలాగే ఇక్కడైతే తెల్ల తెల్ల తెల్లగడ్డలు తీసుకున్నానండి. అక్కడ జీలకర్ర అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో మిరపకాయలతో వేసి మిక్సీ పడితే కొంచెం మెదగ మెదగ అని చెప్పిందనమాట మా అమ్మ. అందుకని నేనైతే ముందు చింతపండు అలాగే తెల్ల తెల్లుల్లిపాయలు పొట్టుతోనే వేయాలంట, అదైతే వలచకూడదు అని చెప్పిందనమాట. అందుకని నేను చింతపండు తెల్లుల్లిపాయలు వేసుకొని పడుతున్నానండి. ఇక్కడైతే నేను పట్టేశాను. మిక్సీ సౌండ్ ఎందుకులే అబ్బా అని నేను ఇంకా అక్కడ దాకా ఆఫ్ చేసి మళ్ళీ నేను ఆన్ చేశాను అనమాట కెమెరా. అందుకని మీరు ఫాస్ట్గా చేశారని అన్నట్టుగా అనిపిస్తుంది మీకు. దీంట్లో అయితే మామిడల్లం అయితే వేస్తున్నాను. ఎక్కువగా వేయొద్దండి, ఎందుకంటే మెదగదనమాట. పెద్ద జారు ఉన్న వాళ్ళైతే ఓకే, ఇబ్బంది ఉండదు. మనకి కొంచెం చిన్న జారు కాబట్టి నేను కొంచెం ఆపి ఆపి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి మనము అల్లము అలాగే కొబ్బరి పట్టేటప్పుడు ఏంటంటే లోపల ఉన్న బ్లేడ్స్ ఉన్నాయి చూసారా, అవి పదును అనేది తగ్గుద్దండి. ఎక్కువ లోడ్ వేసినా మిక్సీ అనేది ఓవర్ హీట్ అయ్యి లోపల ఉన్న మిషన్ అనేది తొందరగా చెడిపోద్ది. అందుకే కొంచెం లోడ్ అనేది మనం చూసి వేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కచ్చపచ్చగా అయిందనమాట. ఇంకా నేను కొంచెం ఇంకా ఇంకోసారి పడదామని ఇంకా నేనైతే ఇంకోసారి ఆన్ చేశాను. ఇంకేంటండి విశేషాలు? ఎవరు సమ్మర్ హాలిడేస్కి ఏ ఏ ఊర్లో వెళ్తున్నారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలకు కొంచెం జ్వరాలు అనేవి వస్తుంటాయి, బయటకైతే ఎక్కువగా తిప్పొద్దండి. అలాగే చల్లటి పదార్థాలు, అలాగే కొంచెం నీడ పట్టున ఉండేటట్టు చూసుకుంటూ ఉండండి. వీలైతే కొంచెం చెట్టు కింద, ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి పిల్లలకి హాలిడేస్ అనేవి దగ్గర పడుతున్నాయి. అంతేకాక ఇంకా సమ్మర్లో బాగా విపరీతంగా ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మలైనా ఎవరైనా చాలా అంటే చాలా కేరింగ్గా ఉండాలండి పిల్లల విషయంలో అయితే. మనం తీసుకునే ఫుడ్స్ కూడా ఎక్కువగా లిక్విడ్ రూపంలో తీసుకుంటే మన హెల్త్ అనేది చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే పిల్లలకైతే కొంచెం కొబ్బరికాయ కొబ్బరి పాలు, అలాగే ఇంకా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం అలాంటివి లిక్విడ్స్ అనేవి ఇస్తూ ఉండండి. వాళ్ళకి ఏంటంటే మనం మనకైనా పెద్దవాళ్ళకైనా అలాగే చిన్నపిల్లలకైనా ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ అనేవి తిండి తినకూడదు. అలాగే ఇంకా వేసవి కాలం కాబట్టి కొంచెం చల్లటి వస్తువులే తీసుకొని వేయాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పెద్దవాళ్ళు ఉన్న పెద్దవాళ్ళు ఉన్నా కూడా మీ ఇళ్ళల్లో ఒక్కటి మాత్రం కేరింగ్గా ఉండండి. ఏంటంటే గ్లూకోజ్ అనేది ఎక్కువగా వాడండి ఇంట్లో. ఎందుకంటే పిల్లలకి చల్లగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే జ్యూస్లు అవి ఇవి అని బయట అయితే దొరికేవి ఏవి ఇవ్వద్దండి. ఎందుకంటే బయట ఎలా చేస్తారో ఏంటో తెలియదు. థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది, విలేజ్ జ్వరాలు. ఇంకా మనము హండ్రెడ్ రూపీస్ పెట్టే చోట ఇక్కడ రెండు వేలు పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్కి. అందుకని నేను ముందుగానే చెప్తున్నానండి, దయచేసి ఇంట్లోనే బాదం పాలైనా అలాగే ఇంకా వగైరా వగైరా కొన్ని జ్యూసెస్ అనేవి ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే హెల్తీగా మనం ఇస్తే, అంటే హెల్తీగా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళకు మంచిగా ఉంటుంది హెల్త్ పరంగా. ఇక్కడ నేనైతే ఒక ట్రిప్ వేసేసాను కాబట్టి ఇంకా ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. అలాగే నేనైతే ఇక్కడ తుంచి వేస్తున్నానండి. ఎందుకంటే అలాగే వేస్తే లోపల మిక్సీ బ్లేడ్స్ అనేవి సరిగ్గా తిరగవు అన్నమాట. అవి అక్కడక్కడే తిరిగిందే తిరుగుతుంటుంది. అందుకని నేను మధ్యలో కట్ చేసి టూ పీసెస్గా చేసి నేను ఇంకా దాంట్లో వేసి తిప్పుతున్నాను అనమాట. ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా యూజ్ చేయొద్దండి, ఫుడ్స్ ప్రిపేర్ చేయొద్దు. ఎందుకంటే ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల మనకి అంటే అరుగుదల కొంచెం తక్కువ అయిద్ది. ఇంకో ఇంకొకటి ఏంటంటే ఆయిల్ అనేది ఆయిల్ పదార్థాలు తింటే ఎక్కువగా దాహం అనేది వేస్తుందని వేస్తుందన్నమాట. మనకి ఈ సమ్మర్లో మాత్రం పొంగలి అలాగే ఇడ్లీ ఆయిల్ లేని ఫుడ్స్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తే హెల్త్ పరంగా అయితే బాగుంటుంది. నా ఒపీనియన్ అండి. నేనైతే సమ్మర్కి ప్రిపేర్ చేసే ఫుడ్స్ కానీ అలాగే వింటర్కి సమ్ వింటర్కి సారీ అండి వింటర్కి అలాగే సమ్మర్కి నేనైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటానన్నమాట. అలాగే అలాగని మీరు కూడా జాగ్రత్తగా ఉండరు అని నేను అనడం లేదు. కొంచెం కేరింగ్గా ఉంటే మన హెల్త్ పరంగా, పిల్లల హెల్త్ పరంగా అయితే బాగుంటుంది. ఇక్కడైతే ఆల్మోస్ట్ మీకు మాట్లాడుతూ మాట్లాడుతూ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసారనమాట. ఎంతో టేస్టీగా ఉండే మామిడల్లం వేసిన పండు మిరపకాయల పచ్చడి అయితే, నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అబ్బా, ఎంతమందికి ఈ నిల్వ పచ్చడి ఇష్టం ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే మనం ఎప్పుడంటే అప్పుడు స్టోర్ చేసుకొని అప్పటికప్పుడు నూనెలో వేసేసుకొని, అంటే నూనెలో వేయించుకొని తింటే చాలా బాగుంటుంది.